రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు వేడుకలో ఎంపీ హరీష్, ఎమ్మెల్యే దాట్ల. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం కొంకాపల్లి క్షత్రియ కళ్యాణ మండపంలో జిల్లా town wide darling Prabhas fans association అధ్యక్షుడు శ్రీకాంత్ వర్మ ఆధ్వర్యంలో pan India rebel star darling Prabhas పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎంపీ హరీష్ మాదర్, ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథులుగా హాజరై ప్రభాస్ అభిమానుల మధ్య భారీ కేక్ కటింగ్ చేసి ప్రభాస్ కు, ప్రభాస్ ఫ్యాన్స్ తో కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ పుట్టినరోజు వేడుకలకు అధ్యక్షత వహించిన బిఎస్ఎన్ రాజు, అల్లవరం మండలం టీడీపీ అధ్యక్షులు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరు సత్యరాజు, సత్యబాబు రాజు, నానిరాజు, పృథ్వీరాజు, ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే సార్, ఒకసారి ఇలా చూడండి సార్.
మనమందరం.
సుమన్ గారు ఎలా? రాజుగారు ఇటు సార్.
ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మన ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురంలో క్షత్రియ పరిషత్తులో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఈరోజు ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ చేయడం, అదేవిధంగా కామాక్షి పీఠానికి అన్నదానానికి కూడా మరి డబ్బులు కూడా డొనేట్ చేయడం, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ పాన్ ఇండియా హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత దాని రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది, లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది. మరి వచ్చే రాజాసాబ్ కూడా రేపు జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి. ప్రభాస్ కి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించి మరింత మంచి పేరు తెచ్చుకోవడానికి మరి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఫ్యాన్స్ అందరికీ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ రోజున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈరోజు Prabhas town wide fans association ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానం అయినా ఇవన్నిటికి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు. ఆయన ఈ రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్టాన్ని గమనించి వాళ్ళందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతికి కూడా రాజాసాబ్ రాబోతుంది, అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభాస్ అభిమానులందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ప్రత్యేకంగా ఈ రోజు ప్రభాస్ బర్త్డే పురస్కరించుకుని మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నందుకు, వాతావరణం సరిగా అనుకూలించకపోయినా ఫ్యాన్స్ అందరూ చాలా కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము చాలా కృతజ్ఞతలు. అట్ the same time ఇది ఓన్లీ ప్రభాస్ బర్త్డే లా కాకుండా కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి దీన్ని ఇంత సక్సెస్ చేసినందుకు మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే బయట నుంచి అందరు ఫ్యాన్స్ కూడా వచ్చి ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. ఇలాగే మా హీరో గారు వేరే ఇంకా హైట్స్ కి వెళ్ళాలని, ఆయన పేరు మేము ఎప్పుడు ఇలాగే నిలబెడతామని, ఎప్పుడు ఇలా గర్వంగా మేము ప్రభాస్ అభిమానం చెప్పుకోవడానికి. జై ప్రభాస్!
మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి జన్మదిన సందర్భంగా ఇచ్చేసినటువంటి ప్రభాస్ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలండి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గట్టిగా నిర్వహించడానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారికి, మరియు కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారికి, మరియు మా ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ డాక్టర్ బుచ్చిబాబు గారికి, మరియు అమలాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి, మరియు తదితర పెద్దలందరికీ కూడా ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా మా అన్ని రకాల ఫ్యాన్స్ కూడా అందరు అభిమానులు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరు అభిమానులకు కూడా thanks చెప్తున్నామండి. మీ అదేవిధంగా మీడియా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you very much అండి.